నేను కూడా చిరంజీవత్వం పొందుతాను అనుకుంటున్నాని అను మాట మీద ఉండాలి. ఎప్పుడు వెనకడుగు వేయరాదు. చిరంజీవులు అప్పుడు అప్పుడు ఉన్న భౌతిక దేహాలతో ఉండకపోవచ్చు. ఎన్నో దేహాలలో వారు స్థితులు కావచ్చు. అంటే ఆ దేహాలలో వేరే దేహాన్ని కూడా పొందుతారు. మనం జ్ఞానం ఇంతే అనుకోకుండా, అంటే అనుకో అంటే బావిలో కప్పలాగా అనుకోకుండా అదే కప్ప బయటకు తిరిగి బావి కంటే పెద్ద ప్రపంచం సముద్రము భూమి మీద ఉన్నది అని, చాలా ప్రపంచం ఉన్నదని తన్ను తాను తన కళ్ళతో చూస్తే నమ్ముతుంది. అలాగే ఒకరు చెప్పితే నమ్మరాదు. విశ్వాసము ఖచ్చితమైన జ్ఞానముతో ఉంటే అర్థమవుతుంది. లిండా మేడం, మరణం అనివార్యమని నమ్మితే చిరంజీవత్వం రాదు. చిరంజీవత్వం ఉన్నదని మనం పూర్తిగా నమ్మాలి. చిరంజీవత్వం ఉన్న కర్మ అన్న దానికి అనుభవించాల్సిందే. నాలుగు వందల కర్మలు నాలుగు వందల సంవత్సరాలు పుట్టాలి, జన్మలను తీర్చుకోవాలి. కనుక ఈ జన్మలోనే కర్మలను తగ్గించుకుంటూ కర్మలను తగ్గించుకో తగ్గించుకోవాలి. సేవ పశ్చేవ పశ్చాత్తాపం పరివర్తన ప్రాయశ్చిత్తం అనుకో అని అన్నది తెలుసుకుంటూ పోవాలి. నాజరిన్ యేసు ఇంకొక దొంగ ముగ్గురు ముగ్గురుకు సిలువ వేస్తే ఇందులో ఒకరు మన కోసం దేవుడు వస్తాడు అని జీసస్ అనగానే ఒక దొంగ దొంగవాడు నాజరిన్తో అని నాజరిన్ అనే ఆయన భగవంతుడిలాగా ఎందరి భగవంతుడు ఎందరికో హెల్ప్ చేస్తాడు, మనము తప్పక మనకు తప్పక చేస్తారు చేస్తారని చేస్తారు హెల్ప్ చేస్తారు. మనం తప్పు చేశాము అని మేము వెళ్ళలేము అంటాడు. మనం తప్పు చేశాము వెళ్ళలేము అని అంటాడు. ఆ అతడే కూడా తీసుకు అతడే కూడా తీసుకుపోతాడు. పాత కర్మలను పశ్చాత్తాపంతో తగ్గించుకోవాలి. మరలా తప్పు చేయరాదు. మన జీవ గుణాలు కూడా హెల్ప్ చేస్తాయి అని అవి కణ అవి కణాలు నిరంతరము మారుతాయి. ఎలా అంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం పెద్దవాళ్ళం అవుతున్నామని అనుకోకూడదు. నేను ఎంతకాలము అయినా ఇలాగే ఉంచుతా ఉంచు ఉంటానని అనుకోవాలి. ఆత్మ ఊర్ధ్వలోక గురుత్వాకరణ శక్తి గురుత్వాకరణ శక్తి భౌతిక శరీరం భూమిపై ఉన్న గురుత్వాకర్షణ శక్తి లాగుతుంది. ఎప్పుడు ధ్యానం చేస్తే ఆత్మ గురుత్వాకర్షణ శక్తికి అలవాటు అవుతుంది.
కొంతమంది చిన్న వయసులో ఉన్న ముసలివారుగా ఉంటారు. వారు వేరే లోకపు వాసులుగా మనకు తెలుపుతున్నారు. ఎప్పుడూ ఒకే రకంగా ఉండవచ్చు కా అని చెప్పకూడ చెప్పడానికి వచ్చిన వారు. ఒకే వయసు వారు కూడా ఉండవచ్చు. తొంభై సంవత్సరం వారు తొమ్మిది సంవత్సరాలుగాను, తొమ్మిది సంవత్సరం వారు తొంభై సంవత్సరముల వారుగాను ఉండవచ్చు అని నిరూపించే ధ్రువలోక ఉపవాసులు కూడా ఉన్నారు. సత్యం తెలుసుకోవాలి. భౌతిక శాశ్వతత్వం ఉన్నదని భౌతిక శాశ్వతత్వం ఉన్నదని తెలుసుకునే కొనేవాళ్ళు లిండా మేడం గారు మూడు వందల సంవత్సరాలు తరువా అయిన తరువాత మాయమైనారు. మన కణవలయలను వ్యతిరేకంగా అంటే కాలానికి వ్యతిరేకంగా నేను అమరుడను, నా శరీరాన్ని ఇలాగే ఉండమని ఆదేశిస్తున్నాను. శరీరంలో అశ్వనీ దేవతలు తదాస్తు దేవతలు ఉంటారు. వారు తదాస్తు అంటారు. మీరు పొందిన చిరంజీవత్వమును అందరికీ తెలు తెలుపుతూ ఉండాలి. చిరంజీవత్వంలో ఉండాలంటే కష్టమేమో కానీ అసాధ్యం కాదని తెలుసుకోవాలి. కృష్ణుడు అర్జునునికి తెలుపుతాడు. గర్భిణీ స్త్రీలను నీటిలో కనేటప్పుడు ఉంచుతారు. వ్యసనాలు అంటే చెడు అలవాట్లను వదలమంటున్నారు. మంచి అలవాట్లను ఉండాలి. పిల్లలతో, ప్రకృతితో, నీటితో గడపాలి. ప్రకృతి నియమాలకు వ్యతిరేకంగా ఉండరాదు. ఆ మమతతో ఉండమంటున్నారు. శత్రువులకు మంచి చేయమంటున్నారు. ధనాన్ని సంపాదన తేలిగ్గా తీసుకోమంటున్నారు. అంటే మితంగా సంపాదించడం, దాని మీద ఆ ఉండ ఉండాలి. సంపాదించడాని మీద ఉండాలి. భయాన్ని విడిచిపెట్టాలి. ప్రమాదాలు వస్తాయి అని ఆలోచించరాదు. ఊహించడం మానేయండి. ఊహలు శాకాహారులుగా ఉండమంటున్నారు. జీవులను చంపరాదు, బాధ పెట్టరాదు, బాధ పెట్టరాదు, ఏ ప్రాణిని హింసించరాదు. అలాంటి కర్మలు రాకుండా చూసుకోవాలి. హనుమంతుల వారు తన మీద తనకు నమ్మకం, విశ్వాసం ఉంది కనుకనే చిరంజీవి అయ్యారు. వారంలో ఒక రోజు ఉపవాసం ఉండి నీరు మాత్రం స్వీకరించమని చెప్తున్నారు. కాలం గురించి మర్చిపోండి. కాలభైరవుణ్ణి అనుకోవాలి, స్మరించాలి. వృద్ధులమయ్యామని లేజీగా ఉండరాదు. చేతనైనంత పని చేస్తూ ఉండాలి. విశ్వ కళ్యాణంలో తోడ్పడేటట్లు ఉండాలి. చేతనైన పని చేస్తూ ఉండాలి. రెస్ట్ తీసుకోవాలి. అంతేమా? ఇంకే.
బాగుందమ్మా, సూపర్, బాగా చెప్పినావమ్మా, మంచి విషయాలు.